గల్ఫ్లో బాధలు, గల్ఫ్లో వెతలు, అక్కడి వ్యధలు, యథార్థమైన సంఘటనలు ఒక్కొక్కటి చదివినా విన్నా కొద్దిగా ఆకలింపు చేసుకున్నా మనిషి అనేవాడు ఎవరికైనా కూడా గుండె తరుక్కుపోక తప్పని పరిస్థితి. ఆనాడు పాలసీ రూపొందించినప్పుడు కానీ ఇక్కడి నుంచి పోయి ఎక్కడో ఎడారుల్లో అవస్థలు పడే, గల్ఫ్లో బాధపడే మన వాళ్ళ కోసం ఒక మంచి పాలసీ తేవాలని ఆలోచన చేసినప్పుడు నిజంగా ఆలోచిస్తే ఒక ఒక విచిత్రమైన dichotomy.
Gulf and other overseas workers welfare board పెట్టాలని ఒక విధానం తీసుకుంది. ఒక సీనియర్ ఐఏఎస్ మిగతా ఇతర అధికారులతో ఒక complete twenty four into seven పనిచేసే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని మేము ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి ప్రమాదం వల్ల ఏది జరిగినా ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలన్న ఆలోచన ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం. గల్ఫ్ కార్మికులకు ప్రధానంగా వెళ్లే ముందు వాళ్ళకు ఒక వారం రోజులు శిక్షణ కార్యక్రమాలు కూడా తీసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి అవగాహన కల్పించాలన్న ఆలోచన కూడా మా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది.